నిజామాబాద్ నుంచి ఇక్కడికి బయలుదేరిన నేపథ్యంలో నేతలందరూ కూడా ఒకరొకరుగా మంత్రులు కూడా ఇక్కడికి వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. ఇక్కడ నేత పిహెచ్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. చెప్పండి, ఏం చెప్తారు ఈ విజయానికి సంబంధించి? సినిమా డైలాగులు పెట్టి మరీ సెలబ్రేట్ చేసుకుంటారు, ఏం చెప్తారు లీడ్కి సంబంధించి? ఏం చెప్తారు జూబ్లీకి సంబంధించి ఏం చెప్తారు?
ఏమి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో నవీన్ నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ తప్పనిసరిగా గెలుస్తాడు. అది మొదలే తెలుసు. మేము సర్వే చేశాము, ఎక్కువ సంఖ్యలో సర్వే చేస్తే నవీన్ యాదవ్ పేరు వచ్చింది. తప్పనిసరిగా పి జనార్దన్ రెడ్డి ఏ విధంగా పనిచేసిండు దానికి ముఖ్యమంత్రి గారు కూడా చొరవ తీసుకొని మొదటి నుంచే డివిజన్ వైజ్ కార్యకర్తలను పెట్టాడు, నాయకులను పెట్టారు. అందుగురించే తప్పనిసరిగా గెలుస్తాడని.
మీ ప్రభుత్వము, మీ కార్యకర్తలు, మీ నాయకులు మొత్తం కూడా జూబ్లీహిల్స్ లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు మీకు ఓటు వేసే పరిస్థితి కనిపిస్తుంది. జూబ్లీహిల్స్ లో గెలవడానికి ప్రధానమైన కారణాలు ఏంటి?
జూబ్లీ హిల్స్లో డెవలప్మెంట్ గురించి ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పాడో పి జనార్దన్ రెడ్డి లాగానే ఆయన కూడా అడుగుజాడల్లో నడుస్తాడు, ప్రజలకు హెల్ప్ చేస్తాడని ప్రజలు నమ్మిండ్రు. అదేవిధంగా చనిపోయిన వ్యక్తి మీద సింపతిగా వాళ్ళు ట్రై చేసిండ్రు, అది ఫెయిలియర్ అయినరు. సింపతి కాదు, మాకు పని కావాలి, ఇవాళ పనిచేసే నాయకుని గెలిపించాలని గెలిపించుకున్నారు.
అంటే ప్రత్యేకంగా ఒక లేడీ మీద ఇంతమంది కాన్సన్ట్రేట్ చేయడం కరెక్టేనా అనేది బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాదన. ఒక లేడీ మీద ఇంతమంది కాన్సన్ట్రేట్ చేయడం ఏం చెప్తారు?
బీఆర్ ఎన్నికల్లో మొదటి నుంచి కూడా ఓట్ చోరీ అనే దాని మీద నడిచింది. ఆ ఓట్ చోరీ వల్లనే ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచింది అనేది చెప్పగలుగుతాం.
మొత్తానికైతే సెలబ్రేషన్స్ అయితే మొదలైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో హైదరాబాద్లో గెలవడం అనేది, హైదరాబాద్లో పాగా వేయడం అనేది ఖచ్చితంగా పార్టీని ఒక బూస్టప్ ఇచ్చే అంశంగా ఇటున్నటువంటి నాయకులు కూడా చెప్తున్న నేపథ్యం మనం చూస్తున్నాం. ఇదే ఊపిని కొనసాగిస్తూ జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, అలాగే రాష్ట్రం మొత్తం కూడా స్థానిక ఎన్నికలు కూడా వెళ్తామని కూడా చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కొద్దిసేపట్లో ముఖ్యమైన నాయకులు ఇక్కడికి చేరుకునే అవకాశం కనిపిస్తుంది. మంత్రులు ఇప్పటికే నెహ్రూ విగ్రహం దగ్గరికి చేరుకున్నారు. అక్కడి నుంచి గాంధీ భవన్కి వచ్చి సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేసే అవకాశం మనకు కనిపిస్తుంది.
సో తగ్గేదే లేదు, అదేవిధంగా రప్ప రప్ప ఈ తరహాలో గాంధీ భవన్లో కాంగ్రెస్ కార్యకర్తలు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఒకవైపు గాంధీ భవన్లో అలా ఉంటే నవీన్ యాదవ్ ఎవరైతే జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఇంటి దగ్గర కూడా సెలబ్రేషన్ మూడే కనిపిస్తుంది. ఇది ఇప్పుడు మీరు TV nine స్క్రీన్ మీద ఇప్పుడు చూపిస్తున్నది నవీన్ యాదవ్ ఇంటి దగ్గర సెలబ్రేషన్స్ మూడ్ కనిపిస్తున్న తీరు అక్కడ కూడా కనిపిస్తుంది. కార్యకర్తలు అక్కడ ఉత్సాహంగా ఉన్నారు. నవీన్ యాదవ్ అనుచరులు కూడా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. సో సో గా